ఎవ్రీవన్, ఇప్పుడు అపోలో ఫిష్ కర్రీ అంటే ఇగురు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అపోలో ఫిష్ తీసుకోవాలి. అపోలో ఫిష్ కేజీ 500 దాకా ఉంటుంది. ఇది హాఫ్ కేజీ అపోలో ఫిష్. దీంట్లో అస్సలు ముళ్ళులు ఉండవు. సో పిల్లలు ఈజీగా తినచ్చు. సో ఫస్ట్ దీన్ని బాగా వాష్ చేయాలి. బాగా వాష్ చేసి దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేశాక అది మ్యారినేట్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా సైడ్కి ఉంచుకుంటే మంచిది, అన్నిటికీ మంచి పడతాయి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో మసాలాలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాక టొమాటోని ప్యూరీలా చేసుకోవాలి. ప్యూరీలా చేసుకొని వేసుకోవాలి. టమాటా బాగా మగ్గాలి. మగ్గినాక కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేశాక మ్యారినేట్ చేసిన అపోలో ఫిష్ దీంట్లో వేసుకోవాలి. స్టార్టింగ్ స్టేజ్లోనే ఇవి కలుపుకోవాలి, తర్వాత కలిపితే ఇరుగుతాయి. సో అన్నీ మంచిగా కలుపుకొని అన్నిటికీ మంచిగా మసాలాలు పట్టాలి. తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఆ ఆనియన్స్, టమాటా ప్యూరీ అంతా దానికి పట్టాక కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇగురు కాబట్టి దీంట్లో చింతపండు పులుసు ఏమీ వేయము, ఓన్లీ వాటర్ వేస్తాము. బాగా దగ్గరకు వచ్చేదాకా, వాటర్ అంతా దగ్గరకు వచ్చే వరకు ఉంచుకోవచ్చు. కొంచెం లైట్గా వాటరీగా కావాలన్నా అలా అయినా ఉంచుకోవచ్చు. కొత్తిమీర వేసి కొంచెం సేపు మళ్ళీ అలాగా మగ్గించుకోవాలి. వాటర్ అంతా దగ్గరకు వచ్చేదాకా. లాస్ట్లో కసూరి మేతి వేసుకొని కలుపుకోవాలి. అట్లా కొంచెం దగ్గరకు వచ్చేదాకైనా ఉంచుకోవచ్చు, కొంచెం వాటర్ అయినా ఉంచుకోవచ్చు. ఇగురు కాబట్టి దగ్గర ఉంటేనే బాగుంటుంది.